గుంటూరు, అమరావతి, విజయవాడ పరిసర ప్రాంతాల్లో అయితే అన్ని నదులను సముద్రాన్ని తలపిస్తూ ఉన్నాయి. అన్ని ఇళ్లలోకి, అపార్ట్మెంట్లలోకి నీళ్ళు అనేటివి దూరేశాయి. ఒక దగ్గర ఒక ఫ్లోర్, రెండు ఫ్లోర్లు కూడా నిండిపోయాయి. ప్రకాశం బ్యారేజీ అన్ని గేట్లు ఎత్తేసినా కూడా ఇంకా ముప్పు పొంచే ఉంది. రెండో నంబర్ హెచ్చరిక జారీ చేశారు. పైన శ్రీశైలం, నాగార్జున సాగర్లో గేట్లన్నీ కనుక తెరిచేశారు. సో అక్కడ గేట్లు లిఫ్ట్ చేసేసరికి ఇంకంతా ఇక్కడ వర్షాలు, మళ్ళీ పైనుంచి ప్రకాశం బ్యారేజ్ మీద ఫుల్ బర్డెన్. పదకొండున్నర లక్షల క్యూసెక్కుల నీరు ఇన్ఫ్లో ఉందంటున్నారు, అదే మొత్తంలో అవుట్ఫ్లో ఉందంటున్నారు. చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. అండ్ నదిని ఆక్రమించి ఆ కరకట్టలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి ఇంటితో సహా సారు కూడా కలెక్టర్ ఆఫీస్లోనే ఉన్నారు, ఇంటికి పోలే, వద్దు ఇప్పుడు ప్రమాదం అని చెప్పారట. ఏం చేస్తారు, సారు కూడా ముంపు బాధితులే అయ్యారు. సారేమో కలెక్టర్ ఆఫీస్లోనే బస, ఏమంటే అక్కడి నుంచి మానిటరింగ్ చేస్తున్నాం అన్నారు. ఎటు ఇంకా సచివాలయానికి పోలేరు, ఎందుకంటే అది అంత మునిగిపోయింది. మరోవైపు ఆ కరకట్టలోనే ఉన్నటువంటి మంతెన సత్య మంతెన సత్యనారాయణ ఆశ్రమం, ఆడైతే లోపల వాళ్ళు బయట వాళ్ళు అంతా హాహాకారాలు. ఎందుకని మొత్తం నీళ్లు చుట్టుముట్టేసినాయి. ఆ లోపల కారు పార్కింగ్ ఉన్న చోటికైతే మొత్తం కార్లన్నీ మునిగిపోయినాయి, ఆవరణన్ని నీళ్ళే, లోపలన్నీ నీళ్ళే. సో ఇంకా హుటాహుటిన పోలీసులు వెళ్ళారు, విపత్తు నిర్వహణ వాళ్ళు వెళ్ళారు, అగ్నిమాపక సిబ్బంది వెళ్ళారు. ఈ విషయం తెలిసి అక్కడ ఉన్న వాళ్ళ బంధువులు వాళ్ళ వాళ్ళ శ్రేయభిలాషులు వాళ్ళు అక్కడికి పరిగెత్తుకుంటూ వెళ్ళారు. లోపలే వాళ్ళు చిక్కుకుపోయారు. మొత్తం ఇసుక బస్తాలు ఎత్తు ఉన్నారు నీళ్లు రానికుండా. జేసీబీని పెట్టి అక్కడ పెట్టి నీళ్లు మళ్ళీస్తున్నారు. యాటికి మళ్ళీస్తారు? నదిలో కట్టి కూల్చి పడదొబ్బాలి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు అదే పని చేసేసేవాళ్ళు. ఆ హైకోర్టుకి వెళ్ళి ఆర్డర్స్ తెచ్చుకున్నారు, స్టే ఆర్డర్లు. ఆ ఆర్డర్లు ఇచ్చిన వాడు హైకోర్టు కూడా మునిగిపోయింది. అక్కడ కార్యకలాపాలు చేద్దాం అనుకున్నారు కానీ ఇంకా నీళ్లు చుట్టుముట్టేసరికి ఇంకా అర్ధాంతరంగా ఆపేసి తిరుగుటప్ప, ఆ హైకోర్టు కానీ తిరుగుటప్ప అని ఎవరు లేరు, కార్యకలాపాలు నడుస్తలేవు. ఇటువంటి కూల్చేసే కూల్చేయకుండా మధ్యలో ఆర్డర్స్ ఇస్తారు, ఎందుకు ఇస్తారో తెలియదు. ఇప్పుడు చూడండి, మంతెన సత్యనారాయణ ఆశ్రమం దగ్గర లోపలేమో ఎక్కువ మంది వృద్ధులు ఉన్నారట. మొత్తం మీద వచ్చి విపత్తు నిర్వహణ అగ్నిమాపక పోలీసులు వచ్చి ఎలా వాళ్ళ తాళ్ళేసి జేసీబీలను బట్టి చిన్నగా లోపల నుంచి ఉన్న వాళ్ళని అయితే లాగుతున్నారు బయటకు. అంతకదక నీళ్ళు పెరుగుతున్నాయి. ఏందా ఇదంతా? వీళ్ళేమో పెద్ద తోపులు, నదులు ఆక్రమించి కట్టేది తోపులని ఫీల్ అయిపోయేది, అంతా వ్యాపారం అని చెప్పి వాళ్ళ ప్రయోజనాల కోసం మిగతా వాళ్ళు నాశనం అయిపోవాలి, మిగతా వాళ్ళు నాశనం అయిపోవాలి. ఇంత దారుణమైన పరిస్థితులు. అసలు ముఖ్యమంత్రి ఆడు ఉండడం ఏందండి? నాకు తెలియక అడుగుతాను, ముఖ్యమంత్రి ఆడు ఉండడం ఏంది? ముఖ్యమంత్రి ముందు కూల్చిపడదొబ్బాలి అవన్నీ. ఏం చెప్తావు? ఎవరికి చెప్తే ఏమర్థమవుతుంది? ఇటువంటి వచ్చిన దగ్గరేమో ఏదో కాసేపు హాహాకారాలు పెట్టాలి, దీనికి అసలు కారణం ఏంటి అన్న విశ్లేషణలకు వెళ్ళరు.
దీనికి రూట్ లెవెల్ నుంచి సొల్యూషన్ గురించి ఆలోచించారు, చికిత్స గురించి ఆలోచించారు. మళ్ళీ ఇదంతా అయిపోయిన తర్వాత మళ్ళీ మొదటికే వస్తుంది, ప్రపంచ స్థాయి నగరం అమరావతి అంటారు, ఇంకా రకరకాలు మాట్లాడుకుంటూ ఉంటారు, మళ్ళీ మొదలెడతారు.